హలో అండి, ఈరోజు కరకరలాడే వేరుశనగ పప్పుతో చిక్కి చూడండి ఎలా ఉందో, చూస్తానికి ఎంత బాగుందో చూసారా, ఎలా శబ్దం వస్తుందో ఇరుపుతున్నప్పుడు. చక్కగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అది ఎలా చేసుకోవాలి చిన్న చిన్న చిట్కాలతో చూడండి. ఒక గ్లాసు వేరుశనగ పప్పు, వేరుశనగ పప్పు మాత్రం చక్కగా బాగుండాలండి, నాణ్యమైనవి తెచ్చుకోండి. ఇలా చూడండి, కలర్ అయితే మారుతుంది కానీ ఇవన్నీ మీడియం సెగ మీద వేయించుకోవాలి, లోపలికంటా ఏగాలి. పైన ఏగిపోతే పప్పు అంత రుచి ఉండదండి. చక్కగా సన్న సెగ మీద వేయించుకుని కలుపుతూ ఉండాలి. ఇది మాత్రం కొంచెం శ్రద్ధగా చేసుకోవాలి. చూసారా, అలా ఎర్రగా ఏగితే కమ్మని వాసన వచ్చి మీ చిక్కీ అంతా కూడా దీన్ని బట్టే టేస్ట్ బాగుంటుంది. ఇలా మ్యాషర్తో కానీ చేత్తో కానీ ఒక చాట్లో వేసి లేదా గుడ్డలో వేసి మూట కట్టేసి నేలకేసి కొట్టినా కూడా ఈ పప్పు మీద ఉన్న పై తొక్క అంతా ఇలా వచ్చేస్తుంది, ఆ స్కిన్ అంతా. దాన్ని చాట్లో కానీ పళ్ళెంలో కానీ ఇలా వేసి కొంచెం ఇలా చెరిగేసి ఊదేస్తే పొట్టంతా పోయి ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయి పప్పు, మంచి వాసన వచ్చి చక్కగా ఉన్నాయి పప్పు, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాసు పప్పుకి కొంచెం వెలితిగా తీసుకోండి, బెల్లం కొంచెం వెలితిగా, ఒక్క చిన్న స్పూనుడు నీళ్ళు వేసి సిమ్లో పెట్టండి. రెండు చెంచాలు పంచదార, ఇది ఒక చిట్కా అండి. ఇది వేస్తేనే మీకు కరకరలాడుతూ వస్తుంది, లేకపోతే కొంచెం సాగుతుందండి. ఈ మధ్య బెల్లాలన్నీ కూడా బాగోట్లేదు. ఇది మహారాష్ట్ర బెల్లం. కలర్ కోసం నేను కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు ఏంటి అనుకుంటున్నారేమో వాసన వస్తుందని, అస్సలు రాదండి. మరీ ఎక్కువ వేయకుండా వేసుకోండి, మరీ నలుపు లేకుండా కొంచెం బాగుంటుంది. ఇది ఒక చిట్కా అనమాట. మీరు ఏ బెల్లమైనా సరే సాగుతుంది, కరకరలాగతా కావాలి సాగకుండా అంటే మాత్రం ఆ రెండు చెంచాలు పంచదార వేసుకోండి, కొంచెమే కాబట్టి. లేదంటే మామూలు కొంచెం సాగుతుంది మెత్త మెత్తగా. ఇలా మొత్తం మీద పాకం అంతా ఎలా చూడాలో చూడండి. ఇది ఒక చిట్కా. ఇదే కొంచెం ఒకటి రెండు సార్లు చేస్తే కానీ అర్థం అవ్వదు. ఇలా కొంచెం ముద్దలాగా వస్తే మాత్రం మెత్తగా ఉంటే ఇంకొంచెంసేపు రావాలండి. అది ఇంకొక రెండు నిమిషాలు ఉంచితే సరిపోద్ది. ఎక్కువసేపు అవసరం ఉండదండి, మనం నీళ్ళు వేయలేదు కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇది తయారు చేయటం చాలా ఫాస్ట్గా అయిపోద్ది. నీళ్ళు వేస్తే బెల్లంలో లేట్ అవుతుంది అనమాట. ఇది రెండోసారి మళ్ళీ చూస్తున్నాను చూడండి, ఇది గట్టిగా అయిపోయింది. ఇది మనం వేస్తే శబ్దం రావాలి, టక్కుమని శబ్దం రావాలి. చూడండి నేను వేస్తున్నాను, చూసారా, అలా శబ్దం రావాలి. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేరుశనగ పప్పు అన్నీ వేసేసుకుని, కొంతమంది నెయ్యి వేస్తారండి, ఇది ఒక చిట్కా కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. నెయ్యి వేస్తే కూడా ఇలా సాగుతున్నట్టుగా అవుతుంది అనమాట. వేసేటప్పుడు మాత్రం నెయ్యి వేయొద్దండి, అస్సలు వేయొద్దు. ఇలా మొత్తం కలిపేసేసుకుని ఒక ట్రేకి కానీ ఒక పళ్ళెం మీద కానీ లేకపోతే గ్యాస్ మన కిచెన్ దీని మీద కానీ గట్టు మీద కానీ నెయ్యి రాసుకుని ఇలా వేసేయండి. ఇప్పుడు నెయ్యి రాసినా ఏమి అవ్వదండి. ఈ వేడిది పోసేసి మొత్తం మీద ఇలా నెమ్మదిగా సర్దుకోండి. ఇలా ఒక అప్పడాల కర్రకి నెయ్యి రాసి ఉంచాం కదా, ఇది ఇలా చేసుకోండి. ఈ అప్పడాల కర్రకి నెయ్యి రాయటం, పళ్ళెం మీద కానీ గ్యాస్ గట్టి మీద కానీ నెయ్యి రాయటం, ఇవన్నీ ముందే రెడీ చేసేసుకుని ఉంచుకోండి. మేము ఆర్డర్ ప్రకారం చూపిస్తున్నాను కానీ మీరు పాకం దించిన తర్వాత ఇవన్నీ చేస్తే లేట్ అవుతుంది. పైన మాత్రం నెయ్యి రాసుకోండి, చక్కగా మంచి గ్లామర్ వస్తుంది, వాసన బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు ముక్కలు కట్ చేసేసి ఒక గంట రెండు గంటలు వదిలేసేయండి. అప్పుడు బిగుసుకున్న ఇలా అనంగానే ఇరుగుతుంది అనమాట. చూసారా, ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, చాలా టేస్టీగా.